Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే చూడండి, నేను ఈవినింగ్ క్యాలీఫ్లవర్ పకోడీ అయితే చేశాను మా వారి కోసం. వర్షం అయితే పడుతూ ఉంది ఫ్రెండ్స్. మా వారు అయితే ఏమన్నా వేడివేడిగా అయితే చేయమన్నారు. నేనైతే నిన్న రిలయన్స్ నుంచి తీసుకొచ్చిన క్యాలీఫ్లవర్ ఉంటే పకోడీ అయితే చేస్తానని అడిగాను, చేయమన్నారు. సరే అని నేను వేడివేడిగా చేసేసి మా వారికి అయితే ప్లేట్లో వేసిచ్చాను. ముందుగా అయితే నేను క్యాలీఫ్లవర్ పకోడీ ఏ విధంగా చేశానో ఒకసారి అయితే చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే నేను క్లా క్యాలీఫ్లవర్ తీసుకొని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని మనమైతే ఒక బౌల్లో కొన్ని వాటర్ అయితే తీసుకొని ముందు వాష్ చేసుకోవాలి. నిన్న రిలయన్స్ మార్ట్లో ఒక క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ట్వంటీ ఎయిట్ రూపీస్ అయితే పడింది. హాఫ్ కేజీ వరకు ఉంది క్యాలీఫ్లవర్. నిన్నైతే తీసుకున్నారు మా వారు. ఇంకా దీన్నైతే చూడండి, నేను వాటర్లో అయితే వేసేసి వాష్ చేసుకుంటా ఉన్నాను. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్లో కొన్ని వాటర్ వేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకొని వాటర్ని బాగా మరిగించాలి. చూడండి, వాటర్ అయితే చక్కగా మరుగుతున్నాయి కదా. ఈ మరుగుతున్న వాటర్లో మనం వాష్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసేసి టూ మినిట్స్ అయితే పెట్టాలి వాటర్లోనే. చూడండి, నేనైతే కట్ చేసి పెట్టుకున్నటువన్నీ వేసేస్తూ ఉన్నాను. టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్ హాట్ వాటర్లో. చూడండి, నేనైతే మొత్తం వేసేసి ఇంకా వాటర్లో అయితే ఉడికిస్తూ ఉన్నాను. పక్కన అయితే ఒక బౌల్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చి శనగపిండి అయితే వేసుకుంటా ఉన్నాను. మన దగ్గర ఉంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు టూ టేబుల్ స్పూన్స్. నా దగ్గర అయితే లేదు ఫ్రెండ్స్, అందుకోసం నేను వేయలేదు. మైదా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కాలీఫ్లవర్ శనగపిండి కార్న్ పౌడర్తోనే చేస్తూ ఉన్నాను. ఇంకా టూ మినిట్స్ అయితే నీళ్ళల్లో ఉడికిపోయాయి కదా క్యాలీఫ్లవర్ అయితే. ఇంకా వాటిని అయితే ఒక బౌల్లో తీసుకునేస్తూ ఉన్నాను. ఈ విధంగా బౌల్లో తీసుకొని ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తూ ఉన్నాను. కాసేపు చల్లారుతాయి. నేను మసాలా కలుపుకునే లోపల ఈ ఉడికిన కాలీఫ్లవర్ అయితే చల్లారిపోతుంది. ఫ్యాన్ కింద అయితే తీసుకొచ్చి పెట్టేశాను నేను. ఇంకా మనం వేసుకున్న శనగపిండి కార్న్ఫ్లోర్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఇంకా దీంట్లోనే కొంచెం కారం, మరి కొంచెం పసుపు, ధనియాల పొడి కొంచెం, ఇంకా చికెన్ మసాలా కొంచెం, సోడా అయితే వేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలి. నేనైతే వేసుకుంటా ఉన్నాను చూడండి, ఒకదాని తర్వాత ఒకటి. చూడండి, ఫైనల్గా అయితే చికెన్ మసాలా, ఆచి చికెన్ మసాలా అయితే కొంచెం వేసుకుంటా ఉన్నాను టేస్ట్ కోసం. ఇంకా సోడా, ఈ విధంగా అన్నీ వేసేయాలి. వేసేసి ముందుగా అయితే పొడి పిండిని కలిపేసిన తర్వాత ఇంకా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం ఇంకా పిండిని అయితే బాగా కలుపుకోవాలి, పకోడీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండి అయితే. చూడండి, నేనైతే ఇంకా పిండిని కలిపేసి పక్కనైతే పెట్టుకున్నాను. మనం ఫ్యాన్ ఫ్యాన్ కింద పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్, అదైతే తీసుకొచ్చేసి ఇంకా మనం కలిపి పెట్టుకున్న పిండిలో అయితే వేసేయాలి క్యాలీఫ్లవర్ ముక్కల్ని. క్యాలీఫ్లవర్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇంకా కలపడం అయితే స్టార్ట్ చేసేసాను. చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, పిండి అంతా పట్టాలి క్యాలీఫ్లవర్కి. చూడండి, మొత్తం కలిపేసాను కదా ఈ విధంగా. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఆయిల్ హీట్ అయ్యే వరకు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి నేను స్టవ్ వెలిగించుకొని బాండ్లీ అయితే పెట్టేసి ఆయిల్ వేసుకుంటా ఉన్నాను. ఆయిల్ అయితే హీట్ అవుతా ఉంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని అయితే తీసుకొచ్చేసాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా ఒకదాని తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసేయాలి. చూడండి, నేనైతే వేసుకుంటా ఉన్నాను. ఆయిల్ చక్కగా హీట్ అయిపోయింది కదా. నేనైతే ఈసారి స్పూన్తో వేస్తూ ఉన్నాను. మొన్న బోండాలు చేసినప్పుడు చేతి మీద ఆయిల్ పడిందని ఇప్పుడైతే నేను స్పూన్తో వేసుకుంటా ఉన్నాను.
మా బాబు అయితే లేడు ఫ్రెండ్స్, బెంగళూరుకి అయితే వెళ్ళున్నాడు. మా తమ్ముడు అయితే పిలుచుకెళ్ళాడు అలా తిరిగేసి వస్తానని. మా తమ్ముడు ఇంకా ఇద్దరు ముగ్గురు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కలుసుకొని వెళ్ళున్నారు లస్సీ షాప్కి. ఇంకా మా బాబు వచ్చే లోపల ఇవి కూడా రెడీ అయిపోతాయి. బాబు కూడా టేస్ట్ చేస్తాడు. చూడండి, చక్కగా ఫ్రై అయితే అవుతున్నాయి కదా. ఈ విధంగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. దీంట్లో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. ఫుడ్ కలర్ హెల్త్కి అంత మంచిది కాదు కదా పిల్లలు తినేది, అందుకోసం అయితే నేను ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. ఫుడ్ కలర్ యాడ్ చేసుంటే రెడ్గా వచ్చేది, నేనైతే యాడ్ చేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి. ఇంకా ఫ్రై అయిపోయినటువన్నీ నేను తీసేస్తూ ఉన్నాను. ఇంకా సెకండ్ టైం అయితే కొన్ని ఉంటే వేసేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోతున్నాయి. సెకండ్ టైం వేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి కదా, ఇవి కూడా ఇంకా బౌల్లో అయితే తీసుకునేస్తా ఉన్నాను. ఇంకా క్యాలీఫ్లవర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా నేనైతే చూడండి వేడి వేడి పకోడీ మా వారికి అయితే తీసుకొచ్చి ఇచ్చేసాను. కాలుతుందంట, తినాలా వద్దా అని ఆలోచిస్తూ ఊదుతూ ఉన్నారు. నన్ను అయితే తినమన్నారు. నాకు వద్దు ఫస్ట్ టేస్ట్ చేయండి అంటే, లేదు నువ్వు తిను తిను అన్నారు. మా వారిని అయితే మీరే తినండి అని మా వారిని మా వారికి అయితే తినిపించేసాను. చూడండి ఎలా ఉందని అడుగుతా ఉన్నాను నేనైతే. మా వారు తలకాయ ఊపుతారు చూడండి, బాగుందని. నన్ను కూడా టేస్ట్ చేయమంటా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.